C M voice Nandam. మన బాలోత్సవ కార్యక్రమం తిరుపతి నగరంలో ప్రారంభమైంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చిన DEO kvn Kumar గారు మాట్లాడుతున్నారు. నేరుగా విందాం.
విచ్చేసిన విద్యార్థులకి, తల్లిదండ్రులకి, ఉపాధ్యాయులకి, మీడియా మిత్రులకి అందరికీ కూడా నమస్కారాలు. మనం బాలోత్సవం ఈ మూడవ రోజు జరుగుతుంది మన తిరుపతిలో. చాలా చక్కగా నేను బయట నుంచి వచ్చేటప్పటికి దాదాపు ఎనిమిది వేల ఐదు వందల పైగా రిజిస్ట్రేషన్ జరిగినాయి. ఇంతమంది విద్యార్థులు, పిల్లలు దీని మీద ఇంట్రెస్ట్ చూపించి ఈ కార్యక్రమానికి పాల్గొని ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమం విజయవంతం చేసినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మనము యాక్చువల్గా ప్రతిరోజు పిల్లలు స్కూల్లో కానీ ఇంటి దగ్గర కానీ ఎప్పుడు చదువుకోవటము, వాటి మీద ధ్యాస పెట్టి మన ఎక్కడికి ఏదైతే టీచర్లు చెప్తారో దాన్ని ఇంటి దగ్గర ప్రిపేర్ అవ్వటము, ఎగ్జామ్స్ ప్రిపేర్ అవ్వటము, మెంటల్గా స్ట్రెస్ అవ్వడం జరుగుతుంది. అటువంటి సందర్భంలో మన ఆట విడుపుగా కొన్ని కొన్ని ఇలాంటి యాక్టివిటీ పాల్గొని విద్యార్థులందరూ కూడా వాళ్ళకి సంబంధించి ఏం చేస్తున్నారు, కొత్తగా ఇన్నోవేటివ్గా ఏది క్రియేట్ కొత్తగా క్రియేట్ చేసి ఎనిమిది వేల మంది ఇంతమంది ఈరోజు ఎగ్జిబిట్స్ ఇస్తున్నారంటే వాళ్ళలో ఒక చైతన్యం, అంటే పిల్లలు చదువు మీదే కాకుండా చదువుతో పాటుగా కరిక్యులర్ యాక్టివిటీస్, అదర్ యాక్టివిటీస్లో కూడా పాల్గొని పిల్లలుగా వాళ్ళలో ఆత్మస్థైర్యం పెరుగుతుంది. ఎందుకంటే చదువు మీద ధ్యాస ఉండి వాళ్ళు స్ట్రెస్ అయ్యే కొంచెం ఆ స్ట్రెస్ పోగొట్టుకోవాలంటే వాళ్ళలో కొత్తగా ఇంకేం చేయాలి, చదువుతో పాటు వాళ్ళలో ఏదైతే ఇంట్రెస్ట్ ఉందో ఆ ఇంట్రెస్ట్గా ఉన్న వాటిని కూడా మన టీచర్స్, పేరెంట్స్ చక్కగా ప్రోత్సహించడం చాలా ఆనందదాయకం. వాళ్ళని ఇదే విధంగా ప్రోత్సహించి ఇలాంటి కార్యక్రమాల్లో పాల్గొనడం మూలంగా పిల్లల్లో ఏమవుతుందంటే వాళ్ళల్లో వాళ్ళు చేసింది కాకుండా పక్క పిల్లలు మిగతా వాళ్ళు మన జిల్లాలో అనేక ప్రాంతాల నుంచి వచ్చి ఉన్నారు, వాళ్ళందరూ ఎలా చేస్తున్నారు, ఏం చేస్తున్నారు అనేది కూడా గమనించి తర్వాత తర్వాత మళ్ళీ కార్యక్రమాల్లో ఇంకా ఇంకా మంచిగా చేయటానికి వాళ్ళలో కూడా కొత్తగా ఆలోచనలు రావటం, పిల్లల్లో కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెరగటము, ఈ కాన్ఫిడెన్స్ లెవెల్ పెరగడం తద్వారంగా మనం చదువులో కూడా వాళ్ళ ఇంట్రెస్ట్ పై చాలా ఉన్నత స్థాయికి వెళ్ళడం జరుగుతుంది. పైకి వెళ్ళ చదువు బాగా చదువుకోవాలి, పైకి వెళ్ళాలి, ఇంకా ఉన్నత స్థాయిలోకి వెళ్ళాలంటే ఇటువంటి కార్యక్రమాల్లో కూడా వాళ్ళు పాల్గొని చక్కగా పార్టిసిపేట్ చేసి వాళ్ళలో కొత్తగా నూతనంగా ఏదైతే ఇంకా ఇన్నోవేటివ్గా చేయగలం, ఇంకా మనం ఎగ్జిబిట్ చేయగలము, ఇంకా మంచి మంచి కార్యక్రమాల్లో పాల్గొని వాళ్ళల్లో కాన్ఫిడెన్స్ పెరిగి ఇంకా ఉన్నత స్థాయికి వెళ్ళడానికి కూడా ఇలాంటి కార్యక్రమాలు ఉపయోగపడతాయి. ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఇంత పెద్ద ఎత్తున ఏర్పాటు చేసి ఈరోజు రేపు ఇంత దిగ్విజయంగా నిర్వహిస్తున్నందుకు బాలోత్సవ కమిటీ వాళ్ళకి మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుకుంటూ, ఈ కార్యక్రమంలో ఎగ్జిబిట్స్లో చాలామంది విద్యార్థులు పాల్గొంటున్నారు, వాళ్ళందరికీ కూడా ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ కూడా ఉంటుంది. కానీ పార్టిసిపేట్ చేసిన వాళ్ళందరికీ కూడా మంచి పార్టిసిపేషన్ సర్టిఫికేట్ ఇవ్వడం కాదు, పార్టిసిపేషన్ సర్టిఫికేషన్ ఇస్తాం కానీ వాళ్ళందరూ కూడా బాగా చేసినట్టే. కాకపోతే ప్రైజెస్ అనేది కొంతమందికి ఇవ్వాల్సి వస్తుంది కాబట్టి ఇస్తారు, కానీ మీరు ప్రైజులు వచ్చింది రాలేదు అనేది కాకుండా మిగతా అందరూ కూడా చాలా బాగా చేశారు. ఇంకా నెక్స్ట్ జరిగే కార్యక్రమాల్లో ఇంకా మంచి మంచి ఎగ్జిబిట్స్ తయారు చేయాల్సి, మంచి మళ్ళీ మనం కూడా ఇంకా వాళ్ళలాగా మనం కూడా పైకి రావాలి, మంచి ఎగ్జిబిట్స్ పెట్టాలి అనే ఆశతో ఆలోచనతో మీరు బయటికి వెళ్ళాలి. అంతేగాని ఎవరు కూడా నిరుత్సాహపడద్దు. అందరూ ఎవరైతే ఇక్కడ పార్టిసిపేట్ చేశారో, ఎగ్జిబిట్స్ పెట్టారో వాళ్ళకి, ఆ స్టూడెంట్స్కి, ఆ పేరెంట్స్కి, ఎంకరేజ్ చేసిన టీచర్స్ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇంత పెద్ద ఎత్తున ఏర్పాటు చేసినందుకు కమిటీ వారిని కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you, thank you to all.
సంతోషం సార్. వాస్తవానికి మీరు ఇచ్చిన పర్మిషన్ వల్లనే మేము ఈరోజు ఈ పండగ ఇక్కడ జరుపుకుంటున్నాం సార్. మీకు మరిన్ని ధన్యవాదాలు. ఎందుకంటే ఈరోజు వర్కింగ్ డే ఉండి కూడా పాఠశాలకు ఒక విధంగా ఇబ్బందికరమైన వాతావరణంలో కూడా మాకు అనుమతి మంజూరు చేయడం మీకు మరీ మరీ ధన్యవాదాలు. ఎందుకంటే నాన్ వర్కింగ్ డే అయితే ఉపాధ్యాయులు పిల్లలను తీసుకురావడానికి ఇబ్బంది పడతారు కాబట్టి మేము వర్కింగ్ డేలో ప్రారంభం చేసి తర్వాత నాన్ వర్కింగ్ డేలో కొనసాగిస్తున్నాం సార్. అది కారణము. లేకుంటే సెకండ్ సాటర్డే సండేలో జరుపుకోవచ్చు. అయినా సెకండ్ సాటర్డే సండే అంటే పిల్లల్ని తీసుకురావడానికి ఉపాధ్యాయులు ముందుకు రారు కాబట్టి వర్కింగ్ డేలో ప్రారంభం చేశాం సార్. ఇది ఈ కార్యక్రమాన్ని మరింత మాకు ప్రోత్సాహాన్ని ఇచ్చి ముందుకు నడిపించడానికి మీరు ఇచ్చిన ప్రోత్సాహం మాకు చాలా మంచి గట్టి నమ్మకాన్ని కలిగించిందనేసి మీకు మరింత ధన్యవాదాలు అర్పిస్తున్నాం సార్. తర్వాత వెంటనే ఇప్పుడు.